పేదలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ పథకం కింద ఐదు లక్షల ఆర్థిక సహాయం చేయాలన్నారు. అయితే ప్రస్తుతం నిర్మాణ సామాగ్రి ధరలు పెరగడంతో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. ఐదు లక్షల ఆర్థిక సహాయంతో పాటుగా సిమెంట్, స్టీల్ తక్కువ ధరకే ఇవ్వాలని డిసైడ్ అయినట్లు సమాచారం. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. తెలంగాణలో పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు చేసేందుకు సిద్ధమైన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద ఇండ్లు నిర్మించుకునే పేదలకు ఐదు లక్షల ఆర్థిక సాయం చేయనుంది. మొత్తం నాలుగు విడతల్లో ఈ సహాయాన్ని అందించనున్నారు. లబ్ధిదారులు ఎంపిక కోసం ప్రభుత్వం ప్రత్యేక యాప్ను తీసుకురాగా ప్రస్తుతం అందులో దరఖాస్తుల వివరాలు నమోదు చేస్తున్నారు. సంక్రాంతి నుంచి లబ్ధిదారుల ఎంపిక ఉందని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా రేవంత్ సర్కార్ మరో కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇండ్లు నిర్మించుకునే పేదలకు తక్కువ ధరకే ఇంటి నిర్మాణ సామాగ్రి అందించాలని డిసైడ్ అయినట్లు సమాచారం. సిమెంటు, స్టీల్ వంటి వాటిని లబ్ధిదారులకు తక్కువ ధరకు అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం మార్కెట్లో బస్తా సిమెంటుకు రెండు వందల అరవై పైగా ఉంది. బ్రాండును బట్టి ఆ ధర ఎక్కువగానే ఉంది. ఇక స్టీల్ ధర కూడా ఒక్క టన్నుకు యాభై నాలుగు వేలకు పైగా పలుకుతుంది. ఈ నేపథ్యంలో పేదలపై మరింత ఆర్థిక భారం పడకుండా ఐదు లక్షల ఆర్థిక సాయంతో పాటుగా తక్కువ ధరకే సిమెంటు, స్టీలు ఇవ్వాలని భావిస్తుందట. ఈ మేరకు సిమెంటు, స్టీలు కంపెనీలతో ప్రభుత్వం చర్చలు జరుపుతున్నట్లు సమాచారం. అయితే అధికారికంగా దీనిపై ప్రకటన రావాల్సి ఉంది. కొనసాగుతున్న సర్వే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికతో భాగంగా నిర్వహిస్తున్న యాప్ సర్వే కొనసాగుతుంది. ప్రజాపాలన కార్యక్రమం సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్రంలో మొత్తం ఎనభై పాయింట్ యాభై నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఆయా దరఖాస్తులందరికీ ఇళ్లకు ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన సర్వేయర్లు వెళ్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఒకటి పాయింట్ యాభై ఎనిమిది లక్షల మందికి దరఖాస్తుల వద్దకు వెళ్లిన సర్వేయర్లు ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా వారి వివరాలు నమోదు చేశారు. ఇందులో తొమ్మిది పాయింట్ పంతొమ్మిది లక్షల మంది దరఖాస్తులకు ఖాళీగా స్థలాలు ఉన్నట్లుగా గుర్తించారు. మొదటి దశలో సొంత స్థలాలు ఉన్నవారికే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని రేవంత్ సర్కార్ ఇదివరకే ప్రకటించింది. ఈ సర్వేలో గుర్తించిన పెంకుటిళ్లకు, మట్టి మీదలకు, గుడిసెల్లో ఉంటున్న వారికి, అందులోనూ వితంతులకు, దివ్యాంగులకు కేటాయిస్తున్నారు. రాష్ట్రంలో తొలి విడతలో నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లను మంజూరు చేయనున్నారు.